ఉప్ప మండలం వద్దు, అరకులోయ ముద్దు. బూర్జా పంచాయతీ అరకులోయ మండలంలో విలీనం చేయాలని, ఉప్ప మండలం వద్దు, అరకులోయ ముద్దు అని మంగళవారం బూర్జా పంచాయతీ వాసులు నిరసన చేపట్టారు. మండల కేంద్రానికి ప్రయాణ దూరభారం తగ్గుతుందని, బూర్జా నుండి అరకు వెళ్లి మండలానికి కేవలం పదిహేను కిలోమీటర్లు మాత్రమేనని, ఉప పంచాయతీ మండల కేంద్రంగా మాకు వద్దని మంగళవారం బూర్జా పంచాయతీ కేంద్రంలో పద్నాలుగు గ్రామస్తులు పంచాయతీ కేంద్రంలో ప్రధాన రహదారిలో ర్యాలీ నిరసన ధర్నా చేపట్టారు. బూర్జా గ్రామ పంచాయతీలోని అరకులోయలో విలీనం చేయాలని స్థానికులు ఒక ప్రకటనలో విజ్ఞప్తి చేశారు.
బూర్జ పంచాయతీని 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 అరకువేలిలో విలీనం చేయాలి. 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 బూర్జ పంచాయతీని అరకువేలిలో విలీనం చేయాలి.